హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ పిండి గోధుమ పిండితో చేస్తున్నా నేను. ఇవైతే చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ కాడ నుంచి రాగానే చేసి ఇలా పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారు. అటంటే ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా బాగా కరకరలాడుతూ ఉంటవి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు అనమాట. ఇలా ట్రై చేయండి. మైదా పిండితోనైతే చాలా బాగుంటుంది. మైదా పిండితోనైతే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇవి ఎలా చేసుకోవాలో వీడియోలో ఎక్కువ చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా కూడా వస్తాయి, మంచి కుదురుతాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. హార్ట్ ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. నేనైతే ఒక కప్పు మైదాపిండి గోధుమ పిండి రెండు మిక్సింగ్ చేసి కలుపుతున్నా నేను. పసుపు చిటికడంతా, కొంచెం సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, కొద్దిగా అయితే వామ్ వేస్తున్నా. వామ్ వేసుకోవడం వల్ల మనకు అరుగుదల తొందరగా అవుతుంది అనమాట, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఎండుమిర్చి ధనియాలు వేయించి పౌడర్ చేసిన, కొద్దిగా కారం వేస్తున్నా నేను. ఇవన్నీ అయితే వేసుకొని కలిపేసుకోవాలి. బాగా పిండిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే అది బాగా కలిపేసుకున్నాం కదా, ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి కలిసేలాగా. కలిపేసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతి ముద్దలాగా కలిపేసుకోవాలి. పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం కదా, సాఫ్ట్గా ఇలా కలిపేసుకో. ఒక పది నిమిషాలు అయితే నేను ఒక గిన్నె బోర్లు ఇచ్చి పెడుతున్నా. మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఒక గిన్నె తీసుకొని రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ మైదాపిండి వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం అయితే ఎండుమిర్చి పౌడర్ అయితే చేసుకున్నాం కదా, ధనియాలు కానీ వేసి అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఆయిల్ అనేది కొంచెం పల్చగా అయ్యేదాకా వేసుకొని కలుపుకోవాలి. మన మైదా పిండి అనే కాదు, గోధుమ పిండి అన్నా వేసుకొని చేసుకోవచ్చు. మైదా పిండి ఇలా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. మరీ పల్చగా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది మనకి జారుడుగా. అయితే స్పూన్తో ఇలా తీస్తే ఇటు జారిపోతట్టు ఉంటే మనకు కరెక్ట్గా వచ్చినట్టు సరిపోతుంది. ఇదైతే పక్కకి పెట్టేసుకున్నాం, కలిపేసినాం కదా. పిండి అయితే కలుపుకున్నాం కదా, కలిపి పెట్టేసుకున్నాము. అది ఒకసారి మళ్ళీ ఇలా రెండు నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి మంచిగా. ఇలా అయితే కలిపేసుకున్నాం కదా, బాగా సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకున్న తర్వాత మనకి చపాతి ముద్ద అయితే ఎంత తీసుకుంటామో అంత తీసుకొని రోల్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అంత చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాం కదా. నేను తీసుకున్న దానికైతే పావు కేజీ పిండికి నాలుగైతే తీసుకున్నాను నేను. నాలుగు చపాతి ముద్దలాగా చేసి పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇలా కొంచెం పొడి పిండి వేసుకొని మనము చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని, మరీ ఎక్కువ వేసుకోవద్దు, నార్మల్గా వేసుకోవాలి. మనం చపాతీ అయితే ఎంత చేసుకుంటామో సేమ్ అట్లా చేసేసుకోవాలి. మనకి ఎంతైతే వీలవుతుందో అంత చేసుకోవాలి. పెద్దగా, మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, చూసి చేసుకోవాలి. ఇలా అయితే చేసుకున్నాం కదా, చపాతీలాగా రోల్ చేసుకున్నాము. ఇదైతే మనం ఇందాక అయితే మైదాపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆయిల్ వేసేసుకొని ఇదైతే వేసేసుకోవాలి. తోనన్నా అంటించుకోవచ్చు, బ్రష్తోనన్నా అంటించుకోవచ్చు. బ్రష్ లేని వాళ్ళైతే స్పూన్తోనే అంటించుకోవచ్చు. నేను దగ్గర బ్రష్ ఉంది కదా, బ్రష్తో అంటిస్తే కొంచెం తొందరగా అవుతుంది అన్నట్టు బ్రష్తో అంటిస్తున్నా. సైడ్లో కూడా ఏం గ్యాప్ ఉండొద్దు, మొత్తం కవర్ చేసేయాలి మనం. ఇలా చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేయాలి. మరి ఇలా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా కొంచెం ఇలా నొక్కినట్టు అనాలి. ఉంది కదా, ఇది కూడా ఆయిల్ అనేది మనం మైదా పిండి ఆయిల్ అనేది అంటించుకున్నాం కదా, ఇది కూడా ఇట్లా అంటించేసుకోవాలి. ఇది ఏం లేకుండా వేసినప్పుడేమో మైదా పిండి ఏమి వేయలేదు నేను. ఇప్పుడైతే కొంచెం ఇలా పిండి అనేది కొంచెం ఇలా కొద్దిగా చల్లినట్టు ఇట్లా అనేసుకొని మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడైతే చేసేసుకున్నాం కదా, ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇట్లా కొంచెం అనాలి, మరీ ఎక్కువ అనొద్దు, ఎందుకంటే లేయర్ అనేది పోతుంది మనకి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు. మరీ ఎక్కువ అనొద్దు, ఇలా అంటే సరిపోతుంది, లేదంటే లేయర్ అనేది మొత్తం పోతుంది. ఇట్లయితే చేసుకున్నాం కదా, ఇవి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ సైజు వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ పెద్దగా తీసుకోవద్దు. అన్నం కూడా ఇంతే ఉండాలి, మరి ఎక్కువ ఉండొద్దు, లావుగా ఉండొద్దు, ఇలా ఉంటే సరిపోతుంది. పీసులాగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇవైతే అన్నీ ఇట్లనే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇట్లనే చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్నాం కదా, ఇగో ఇలా చూడండి, ఇట్లా ఇప్పుడు చూస్తే లేయర్ లేయర్ ఉంది, ఇలా రావాలి మనకి. ఇలా వస్తేనే మనకి ఫ్రై చేసినప్పుడు అనేది లేయర్ లేయర్ లాగా వస్తుంది అనమాట. ఇట్లా తీసి వేసేసుకోవాలి దీంట్లో అన్నీ. ఇది కూడా సేమ్ అట్లనే చేసుకోవాలి, మిగతావన్నీ అట్లనే చేసేసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కూడా సేమ్ అట్లనే చేసేసుకోవాలి. మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇటు నుంచి ఒకసారి మళ్ళీ మధ్యలో ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఒకసారి పైనుంచి ఇట్లా అప్లై చేసుకోవాలి. మైదా పిండి ఆయిల్ కానీ కలిపి పెట్టుకున్నాం కదా, నుంచి అయితే పొడిపిండి ఇలా చల్లుకోవాలి. చల్లుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ సేమ్ అట్లనే చేసేసుకోవాలి. మన దగ్గర అది షాక్ లేనప్పుడు ఇలా పిజ్జా కట్ చేసేది ఉంటుంది కదా, దాంతోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా పిజ్జా కట్ చేసుకునేది లేనప్పుడు షాక్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా పిజ్జా కట్ చేసే దాంతోనే కట్ చేసినామనుకో చాలా బాగా వస్తుంది. మనం ఎట్లా కట్ చేస్తే అట్లా వచ్చేస్తుంది. ఇవైతే అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత నేనైతే కడాయితో పెట్టేసిన డీప్ ఫ్రైకి చేసుకోవడానికి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, మంట చిన్న పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వేసుకొని మనకి ఆయిల్ ఎన్ని అయితే పడతావో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మైదా పిండితోని గోధుమ పిండితోని కానీ ఇలా చేసి పెట్టినాము అనుకో, పిల్లలు రాగానే స్కూల్ కానించి రాగానే ఇస్తే చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా చాలా బాగుంటుంది ఇవి తినడానికి. ఇలా మైదా మీరు హెల్తీగా చేసుకోవాలనుకుంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర గోధుమ పిండి లేదని మైదా పిండితో చేసిన నేను. ఇట్లయితే వేసేసుకున్నాం కదా, ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ కూడా కాల్చుకోవాలి. చూపి చూసిరుగా ఎలా వచ్చిందో, లేయర్ లేయర్గా ఇట్లా వస్తుంది. తినడానికి చాలా బాగుంటుంది, పిల్లలకి ఇష్టంగా. హార్ట్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇట్లనే మనం మనం కారం వేసుకోకుండా కూడా మడత కాజా అంటారు కదా, చిన్న చిన్న మడత కాజాలు కూడా చేసుకోవచ్చు ఇట్లా. ఇలా అయితే ఉన్నాయి కదా, ఇప్పుడు ఫ్రై అయినవి ఇవైతే తీసేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ పెద్దగా పెట్టుకొని మంట తీసేసుకోవాలి, లేదంటే ఆయిల్ అంతా దీంట్లోనే ఉండిపోతుంది అన్నమాట. ఒక అది గిన్నె తీసేసుకొని దాంట్లో పేపర్ వేసుకొని వేసేసుకుంటున్నా, ఎందుకంటే ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందని. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు కానీ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నట్టు నేను పేపర్ అయితే వేసేసిన. నెక్స్ట్ ఇవి కూడా సేమ్ అట్లనే వేసేసుకోవాలి. ఇవైతే అన్నీ అయిపోయినాయి ఫ్రై చేసుకోవడం అయితే. ఇప్పుడైతే దీంట్లో తీసేసుకోవడమే. ఇలా చేసి పిల్లలు స్కూల్ కాడ నుంచి రాగానే పెట్టినామనుకో చాలా బాగా ఇష్టంగా తింటారు. చూసిరుగా ఇలా నలభై వరకే నుసి నుసి అయిపోయింది, బాగా వస్తాయి కరకరలాడుతూ కూడా. హార్ట్ ఇష్టపడే వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. వీడియో అయితే చూసిరు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.